Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఓకే, స్పెషల్ DSCకి మరియు జనరల్ DSC అభ్యర్థులు మీలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, మీరు అలాంటి వాళ్ళైతే కనుక, అంటే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, నేను DSCని లక్ష్యంగా చేసుకున్నా, DSCని ఖచ్చితంగా నేను సాధించాలి అన్నటువంటి వాళ్ళకి ఈరోజు నేనైతే చక్కగా గ్రూప్లో షెడ్యూల్ పెట్టానండి. అది షెడ్యూల్. సో ఈరోజు ఆఖరు స్పెషల్ స్పెషల్ ఆఫర్ అనేది ఇవాళతో ఆఖరు. సో నేను స్పెషల్ DSCకి ఉందా సార్, జనరల్ DSCకి ఉందా సార్ అని అడుగుతున్నారు. సో మీ అందరికీ కూడా ఈ రోజుతో స్పెషల్ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది. సార్ నేను ఈరోజే జాయిన్ అవుతా అన్నటువంటి వాళ్ళు, మీకు ఆల్రెడీ నంబర్ ఉందండి, స్క్రోలింగ్ అవుతుంది చూడండి, double seven nine three nine one two three double one. ఈ వాట్సాప్ నంబర్కి మీరు దయచేసి మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ కాదు. ఓకే, అంటే షెడ్యూల్ కూడా నేను మీకు చక్కగా ఈరోజు ఆల్రెడీ స్పెషల్ DSC వాళ్ళకి చక్కగా మెథడాలజీ మెథడాలజీ పదిహేను మార్కులు కొత్త సిలబస్ ఇచ్చారు కదా. సో స్పెషల్ DSC వాళ్ళకి నేను చెప్పాను. ఎందుకంటే పోస్టులు అయితే కనుక స్పెషల్ DSC రెండు వేల రెండు వందల అరవై పోస్టులు ఉన్నాయండి, అవన్నీ ఇవ్వాలి. సో ఒక పోస్టు నాది అనుకున్నటువంటి వాళ్ళు, అలాగే జనరల్ DSC అభ్యర్థులు కూడా నేను ఆల్రెడీ సిలబస్ మీదే, ఎందుకంటే పోస్టులు అయితే కనుక ఉన్నాయి, నోటిఫికేషను అదిగో ఇదిగో అదిగో అంటున్నారు, బట్ కాకపోతే మరి దాని మీద ఇంతవరకు కూడా క్లారిటీ లేదు. అదేందా? సో నీ ముందున్నటువంటి ఒకే ఒక్క లక్ష్యం సిలబస్ అవ్వాలి, నా సబ్జెక్టులు అవ్వాలి, సిలబస్ని ఒకటికి రెండు మూడు సార్లు నేను పూర్తి చేసుకోవాలి అనే ఒక ఆ లక్ష్యాన్ని లక్ష్యాన్ని కనుక నీకు ఉంటే, నిర్దేశించుకున్నట్లయితే కనుక ఇది అద్భుతమైనటువంటి ఒక అవకాశము. సో అలాగే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. సార్ మరి మేము ఎన్ని పోస్టులు ఉన్నాయి జనరల్ DSCకి అని అడుగుతున్నారు. అది ఇంకా ఈ DSC మీద ఉన్నటువంటి ఖాళీల వివరాలండి. ఖాళీల వివరాలు అనేది మీకు పూర్తి స్థాయిగా అయితే కనుక జూన్కి, ఎందుకంటే మే నెలకి రేషనలైజేషను, ప్రమోషన్స్ ఇవన్నీ క్లియర్ అయితే మనకి జూన్లో మొత్తం ఖాళీల వివరాలు అనేది వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక ప్రధానంగా మీకు అభ్యర్థులు ఈరోజు ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళకి సిక్స్త్ క్లాస్ పెట్టాను. నేను చెప్తున్నా మీకు, ఎందుకంటే సార్ మేము కొంతమంది నాకు రకరకాలుగా మెసేజ్లు పెడుతున్నారు వాట్సాప్లో. నేను చెబుతున్నా, మీరు సిన్సియర్గా సీనియర్ సీరియస్ అభ్యర్థులైతే మీరు యాప్స్ కండి, కొంతమంది యాప్లకి ఆరు నెలలకని మూడు వేలు కడతారు, కోచింగ్ సెంటర్లకి పదిహేను వేలు ఇరవై వేలు ఫీజులు కడతారు, అవునా? సో కోచింగ్ సెంటర్స్కి పదిహేను వేలు ఇరవై వేలు ఫీజులని కడతారు. చాలామంది ఏంటంటే మీరు అర్థం చేసుకోవాలి, పదిహేను వేలు ఇరవై వేలు ఫీజులు కడుతున్నారు, మన అంతంది కడుతున్నారు. ఇక్కడ నేను మీకు జాబ్ వచ్చే వరకు, అర్థమైందా, ఇదే చెబుతా నేను. మెసేజ్ అయినా రెండు వీడియోలు చేసేదైనా సరే నీకు జాబ్ వచ్చే వరకు కూడా నిన్ను గైడ్ చేయాల్సిన బాధ్యత, నీకున్నటువంటి డౌట్ని క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత. కొంతమందికి విచక్షణ జ్ఞానం కూడా ఉండదు, అర్థమైందా? వాళ్ళకి జ్ఞానం ఉండదు, వాళ్ళ బట్టి పట్టే చదువు, పెడుతున్నటువంటి మెసేజ్లు కూడా కనీసం అర్థం పరమార్థం లేకుండా మరి ఎలా చదువుతారంటే నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నేను అదే చెబుతా, మీరు కోచింగ్లకు వెళ్తున్నారు ఎంత, సో రెండు నెలలకి నాలుగు నెలలకి ఆరు నెలలకి ఎంత కడుతున్నారు. ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్ అంటే నీకు జాబ్ వచ్చేంత వరకు, సో నీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వు, అంతేగాని బలవంతంగా నువ్వు జాయిన్ అవ్వు నువ్వు జాయిన్ అవ్వు అని చెప్పేది ఏమి లేదు. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, అయ్యా మిత్రులారా, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు రాష్ట్రంలో నేను రాసేస్తాను, ఫిజికల్ ఎడ్యుకేషన్ అయినా స్పెషల్ ఎడ్యుకేషన్ అయినా, అలాగే మీకు లాంగ్వేజెస్ హిందీ వాళ్ళకి సిక్స్త్ క్లాస్లో line to line, so English వాళ్ళకి లైన్ టు లైన్ కంప్లీట్ చేశాను. అలాగే సెవెంత్ క్లాస్ షెడ్యూల్ కూడా ఇచ్చాను. ఆల్రెడీ నేను షెడ్యూల్ వేసానండి, అర్థమైందా? ఇక్కడ మీకు చూడండి, ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు కల్లా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ, బయాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ, స్పెషల్ DSC కానీ వీళ్ళందరికీ క్లియర్ అయిపోతాయి. ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు. ఒకటికి రెండు మూడు సార్లు కంప్లీట్ చేసుకోవడం. అందుకని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టేటప్పుడు కూడా నేను చెప్తాను, నువ్వు సిన్సియర్గా ప్రిపేర్ అవుతూనే నేను ఈ నోటిఫికేషన్స్తోనే జాబ్లో సెటిల్ అయిపోతానంటే మనకు ఆ కాన్ఫిడెంట్ అనేది ఉండడం చాలా మంచిది, ఉత్తమం. కానీ ఇక్కడ పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవాలి. లాస్ట్ టైం కూడా నువ్వు అలాగే అనుకున్నావు, మెగా DSC లో నేను సెట్ అయిపోయానులే, మెగా DSC లో నాకు అయిపోయింది అనుకున్నావు. తీరా చూస్తే ఏం జరిగింది అది కూడా నువ్వు ఆలోచన చేయి. మెగా DSC లో ఏమైనా జరిగిందా అంటే ఏమీ లేదండి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకోండి. అందరూ ఎవ్వరు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా పూర్తి స్థాయిగా చక్కగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సార్ నేను నిజంగానే సిన్సియర్గానే చదువుతాను సార్, నిజంగా సిన్సియర్గానే అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను సార్ అని ఉంటే, ఆశిస్తే, ఆలోచన చేస్తే నువ్వు జాయిన్ అవ్వు. లేకపోతే కనుక నిజంగా వేస్ట్ అండి. నేను చెప్తున్నా, నిజంగా వేస్ట్ అండి. ఓకేనా? Thank you అండి.